ఓ చిన్న ఊరిలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. మధ్యతరగతి కుటుంబం. డబ్బు లేకపోయినా కలలు తక్కువ కాదు. అతని లక్ష్యం పెద్దవాడవ్వాలి, ప్రపంచం ముందు తలెత్తేలా జీవించాలి. కాలం గడిచింది. అర్జున్ పట్టుదలతో పోరాడాడు. ఉన్నత విద్య తీసుకొని విదేశాలకు వెళ్ళాడు. సంవత్సరాల క్రితం ఊరిలో ఏదో చిన్న పాఠశాల బట్టలతో తిరిగిన అర్జున్ ఇప్పుడు ఓ అంతర్జాతీయ కంపెనీ సీఈఓ అయ్యాడు. రోజుకి లక్షల్లో సంపాదించేవాడు. ఖరీదైన కార్లు, ఫ్లాట్లు, సక్సెస్ స్టోరీస్ అన్నీ ఉన్నా మనసులో మాత్రం ఏదో ఖాళీగా ఉండేది. ఒకసారి తన పాత ఊరికి వచ్చాడు. ఎప్పుడో నవ్వుతూ మాట్లాడిన పెద్దలు ఎవ్వరూ లేరు. తండ్రి ఆసుపత్రిలో, తల్లి మౌనంగా కూర్చుని చూస్తోంది. చిన్ననాటి స్నేహితుడు ఒక పుస్తకాల బండి వద్ద నవ్వుతూ కాఫీ తాగుతున్నాడు. తనలో తనే కనపడకుండా పోతున్న అర్జున్, అదే క్షణంలో ఒక వృద్ధ మాస్టారి మాటలు వినిపించాయి. ధనం ఉన్నవాడే ధనవంతుడు కాదు. తన జీవితానికి అర్థం ఉన్నవాడే నిజంగా ధనవంతుడు. ఆ ఒక్క రాత్రి అర్జున్ జీవితాన్ని మార్చేసింది. ఏకంగా ఉన్న డబ్బుతో అనాథల పాఠశాల నెలకొల్పాడు. ప్రతిరోజు పిల్లలతో నవ్వుతూ గడిపే అర్జున్కి ఇప్పుడు మిగిలింది శాంతి, ఆనందం, తృప్తి. ఒక రోజు స్నేహితుడు ఆశ్చర్యంగా అన్నాడు. ఇంత సంపాదించి ఇప్పుడు చిన్నపిల్లలతో కూర్చోవడం నువ్వేనా? అర్జున్ చిరునవ్వుతో అన్నాడు. ఇతరుల జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకురాగలగితే మనకంటే ధనవంతుడు ఎవరూ ఉండరు. ఇప్పుడు అతని మాటల్లో గర్వం లేదు, ప్రేమ ఉంది. కళ్లల్లో ఆత్మవిశ్వాసం ఉంది, గౌరవం ఉంది. తన పేరు వెనక డిగ్రీలు కాదు, ఆశలుండేవి. తన జీవితం గురించి చివరగా అర్జున్ చెప్పిన మాటే, బ్యాంక్ బ్యాలెన్స్ కంటే మన జీవితాన్ని గుర్తుపెట్టుకునే మనుషులు ఉంటే అదే గొప్ప సంపద. లైఫ్ అంటే ఇదేరా.